నేటి కాలమే మాయాకాలం, ముంచే కాలం. మంచితనం దేవుడెరుగు, కనీసం మానవత్వం కూడా లేదు. మానవత్వాన్ని మరిచి సొంత వాళ్లే ఒకరినొకరు చంపుకుంటున్నారు. అది ఎంతవరకు వచ్చిందంటే కన్నవారి వరకు, కన్న పిల్లల వరకు చేరింది. వాటి వెనుక కారణాలు రెండే రెండు. ఒకటి ఆస్తి, రెండవదేమో అక్రమ బంధం. ఈ రెండు కారణాల వల్లే ఎక్కువగా హత్యలు జరుగుతున్నాయి. యూపీలో జరిగిన ఓ మర్డర్లో మిస్టరీ ట్విస్ట్ కు పోలీసులే షాక్ అయ్యారు. ఆ ట్విస్ట్ ఎలా ఉంటుందంటే ఓరినా కొడక సీరియల్లో కంటే కూడా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మత్తు వదలరా కదే. ఉత్తరప్రదేశ్లోని ఎటా జిల్లా జస్రత్పూర్ పోలీస్ స్టేషన్కు 42 ఏళ్ల రమాకాంత్ అనే వ్యక్తి వచ్చాడు. తన 35 ఏళ్ల భార్య అల్కా కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. రమాకాంత్ భార్య అల్కాతో కలిసి అల్లాపూర్లో ఉంటున్నారు. పోలీసులు ఆమె ఫోన్ డీటెయిల్స్ ఆధారంగా విచారణ మొదలుపెట్టారు. ఇంతలో ఎటా జిల్లా శివారు ప్రాంతంలో ఓ మహిళ మృతదేహం ఉందనే విషయం పోలీసులకు సమాచారం అందింది. సదరు ఫోటోలను గుర్తించిన పోలీసులు రమాకాంత్ను పిలిపించారు. మృతదేహం చూడగానే తన భార్యనని బోరున విలపించాడు రమాకాంత్. ఎటా జిల్లా పోలీసులు సదరు అల్కా అనే మహిళ మెడకు చున్ని బిగించి చంపారని చెప్పారు. పోలీసులు విచారణ మొదలుపెట్టారు. అసలు చెట్ల పొదల్లో ఉన్న ప్రాంతాల్లోకి అల్కా ఎందుకు వెళ్ళిందనే విషయం తెలుసుకునేందుకు ఆమె కాల్ డేటాను పరిశీలించారు పోలీసులు. అల్కాకు చివరి కాల్ సంజయ్ సింగ్ అనే నేరస్తుడి నుంచి వెళ్ళినట్లు గుర్తించారు. ఈ సంజయ్ సింగ్ ఓ యువతిని రేప్ చేసి శిక్ష అనుభవించి జైలు నుంచి బయటకొచ్చాడు. ఇతని వయసు 37 ఏళ్లు. దీంతో సంజయ్ ఖచ్చితంగా అల్కాని చంపి ఉంటాడని పోలీసులు గుర్తించారు. ప్రత్యేక టీంలు సంజయ్ కోసం వెతకగా ఓ లాడ్జిలో విశ్రాంతి తీసుకుంటూ దొరికిపోయాడు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులకు మెదడు మొద్దుబారే ట్విస్ట్ ఇచ్చాడు. ఇతను చెప్పిన స్టోరీ విని పోలీసులే షాక్ అయిపోయారు. మీరు కూడా వింటే అవాక్ అవుతారు. ఎందుకంటే ఇందులో రెండు ట్విస్టులు పోలీసులకు మతి పోగొట్టాయి. ఆ మిస్టరీ ట్విస్టులు తెలియాలంటే కాస్త వెనక్కి వెళ్ళాలి. అల్కా రమాకాంతలకు 17 ఏళ్ల అందమైన కూతురుంది. సరిగ్గా చెప్పాలంటే హీరోయిన్ రేంజ్ లో ఉంటుంది. ఇక ఈ అందగత్తెకి చదువు మీద ధ్యాస తక్కువ. ఒకగానొక కూతురును బాగా చదివించాలనేది అల్కా ఆలోచన. ఇక అల్కా భర్త ఓ ప్రైవేట్ ఉద్యోగం చేస్తుంటాడు. వారిద్దరి ఆశలు కూతురుపైనే. కానీ అల్కా కూతురు దారి తప్పిందని గుర్తించింది. రోజు రాత్రి 2 గంటల వరకు వీడియో కాల్స్, తన గదిలో డోర్ వేసుకుని మాట్లాడుతూ ఉండేది. కూతురిని ఎవరితో మాట్లాడుతున్నావని పలుమార్లు ప్రశ్నించింది తల్లి. తన స్నేహితురాలతోనని చెప్పింది. కానీ అల్కాకు అనుమానం కలిగింది. రహస్యంగా ఫోన్ను చూసింది. కూతురి ఫోన్లో ఉన్న దృశ్యాలు చూసి షాక్ అయిపోయింది. తాను నగ్నంగా ఉన్న ఫోటోలను ఎవరికో పంపింది. బూతు చాటింగ్ కూడా. ఆ తర్వాత ఫోన్లో వీడియో కూడా ఉంది. ఓ యువకుడు కనిపించకుండా నగ్నంగా అతనిపై పడుకొని ఉంది. ఇంకా చూడలేని వీడియోలు ఎన్నో ఉన్నాయి. బూతు వీడియో చాటింగ్ చూసైతే షాక్ అయిపోయింది. కూతుర్ని వెంటనే ఆ వీడియోలు ఏంటని నిలదీసింది. తన భర్తకు తెలియకుండా విపరీతంగా కొట్టింది. పద్ధతి మార్చుకోవాలని చెప్పింది. ఫోన్ను కూతురు నుంచి లాక్కుంది. ఇక కూతురు ఏడుస్తూ ఫోన్ లేకుంటే తాను చస్తానని బెదిరించింది. దీంతో అల్కా మళ్లీ ఫోన్ ఇచ్చింది. ఇక నుంచి మాట్లాడనని, ఎవరితోనూ తిరగనని చెప్పింది అల్కా కూతురు.
తాను ఆ యువకుడిని ప్రేమించానని, ఇక నుంచి చదువుకుంటానని మాటిచ్చింది. కానీ అల్కా కూతురు మారలేదు, ఇంకా బరి తెగించింది. ప్రతి విషయానికి చస్తానని బెదిరించేది. దీంతో కూతురి కారణంగా పరువు పోతుందని భయపడింది అల్కా. ఎలాగైనా సరే పరువు కాపాడుకోవాలనుకుంది. కూతురు ఏదో ఒక రోజు లేచిపోతుందని భయపడిపోయింది. కేవలం 17 ఏళ్లకే ఎంత వికృతంగా ప్రవర్తిస్తున్న కూతురును తాను బాగు చేయలేను అనుకుంది. ఎంతో బ్రతిమలాడింది. కానీ అల్కా మాటను కూతురు వినే స్థితిలో లేదు. అప్పుడే అల్కాకి ఓ చచ్చు ఆలోచన వచ్చింది. అదే భర్తకు తెలియకుండా కూతురుని చంపేయాలనుకుంది. ఇంతటి దారుణమైన కూతురు లేకున్నా హాయిగా బ్రతకొచ్చు. ప్రతిరోజు కూతురు కారణంగా మానసిక ప్రశాంతత లేదని భావించిన అల్కా కూతురుని చంపేయాలనుకుంది. కానీ తాను చంపితే దొరికిపోతాను, ఎవరైనా సరే ప్రొఫెషనల్ కిల్లర్కు సుపారీ ఇవ్వాలనుకుంది. సరిగ్గా అదే సమయంలో 37 ఏళ్ల సంజయ్ సింగ్ జైలు నుంచి వచ్చాడని తెలుసుకుంది. అతను తమ కాలనీలోనే ఉంటాడని తెలుసు. ఎందుకంటే ఎన్నోసార్లు న్యూస్ ఆమె చదువుకుంటూ ఉంది, తమ ప్రదేశానికి చెందిన వ్యక్తి జైలుకెళ్ళొచ్చాడని. ఎలాగైనా అతడిని కలవాలనుకుంది. అతనికి ఆదాయం లేదు. దీంతో అతనికి భారీగా డబ్బిస్తే సునాయాసంగా చంపుతాడనుకుంది. వెంటనే రహస్యంగా సంజయ్ సింగ్ను కలిసి తన కూతురిని చంపాలని ఫోటో ఇచ్చింది. ఆ ఫోటో చూసి సంజయ్ సింగ్ కు ముచ్చెమటలు పట్టాయి. ఎందుకంటే ఇక్కడే భారీ ట్విస్ట్. ఆ 37 ఏళ్ల సంజయ్ లవరే ఈ 17 ఏళ్ల వయసున్న అల్కా కూతురు. వాస్తవానికి అందమైన 17 ఏళ్ల అల్కా కూతురు ఆ రేపిస్ట్ని ప్రేమిస్తుందని ఎవ్వరూ ఊహించలేరు. అలాగే అల్కా కూడా సంజయ్ సింగే తన కూతురు లవరని అస్సలు ఊహించలేదు. ఎందుకంటే సంజయ్ సింగ్ అందవిహీనంగా ఉంటాడు, పైగా నేరస్తుడు, వయసులో కూడా కూతురు కంటే చాలా పెద్ద. అందుకే తన కూతురు ఎలా ఉంటుందో కూడా సంజయ్కి తెలియదని ఆమె ఫోటో ఇచ్చేసింది. అంతేకాదు ఓ సన్నాసి ఐడియా కూడా ఇచ్చింది. తన కూతురును నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి చంపాలని చెప్పింది. అప్పటికే షాక్ లో ఉన్న సంజయ్ సరేనన్నాడు. ఆ తర్వాత 2 రోజులకు హత్య చేసిన తర్వాత తనకు చూపించాలని సెప్టెంబర్ 27న సంజయ్కు 50,000 రూపాయలు అడ్వాన్స్ గా ఇచ్చింది అల్కా. డీల్ మొత్తం కుదిరింది. తన కూతురు ఎప్పుడు ఎక్కడికి వెళుతుందనే వివరాలను చెప్పింది. దీంతో తాను 2 రోజుల్లో నీ కూతురును చంపేస్తాను, కానీ పోలీసులు వచ్చి అడిగినా కూడా తన పేరు చెప్పొద్దని ముందే వార్నింగ్ ఇచ్చాడు. నా ప్రాణం పోయినా చెప్పనంది అల్కా. కావాలంటే తాను జైలుకి వెళ్తానని హామీ ఇచ్చింది. అలా అల్కా మనశ్శాంతిగా ఇంటికెళ్ళింది. మరుసటి రోజు తన ప్రియురాలని గదికి పిలిపించుకున్నాడు సంజయ్. 17 ఏళ్ల బ్యూటీ ఈ నేరస్తుడికి ఎలా పడిపోయిందనే దానిపై పోలీసులే నమ్మలేదు. కేవలం శృంగార వాంఛ తీర్చుకునేందుకు సంజయ్తో స్నేహం మొదలుపెట్టింది అల్కా కూతురు. ఓ రోజు రాత్రి కిరాణా షాపు దగ్గర పరిచయమైన తర్వాత పలుమార్లు ఆమె మీద కన్నేసి వెంటపడ్డాడు. ఫోన్ నంబర్ తీసుకుని అసభ్య మెసేజ్లు, ఫోటోలు పంపించాడు. అలా పడిపోయింది అల్కా కూతురు. కేవలం శృంగారం కోసం అతనితో శృంగారాన్ని రోజు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. మొత్తంగా పగలు రాత్రి తేడా లేకుండా అతనితో ఫోన్లో మాట్లాడేది. కానీ తల్లి తన శృంగార పిచ్చిని తట్టుకోలేక హత్యకు ప్లాన్ చేసిందని అస్సలు ఊహించలేదు. ఆ తర్వాత సంజయ్ సింగ్ జరిగిన విషయమంతా కూడా తన 17 ఏళ్ల ప్రియురాలకు చెప్పాడు. ఇద్దరు గొల్లున నవ్వుకున్నారు. ఆ వెంటనే మరో స్కెచ్ చేశారు. ఇద్దరు కలిసి అల్కాని లేపేయాలనుకున్నారు. మా అమ్మను చంపితే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మాకు చాలా ఆస్తి ఉంది, వచ్చే ఏడాది నాకు 18 ఏళ్ళు నిండుతాయని చెప్పింది లవరు. ఇటు సంజయ్ ఆఫర్ చూసి థ్రిల్ అయిపోయాడు. అదే రోజు రాత్రి తన ఫ్రెండ్తో టూర్కి వెళ్తున్నానని తల్లికి చెప్పింది కూతురు. ఆగ్రా వెళ్తున్నానంది. అల్కా సరేనంది. కూతురు ఆగ్రా వెళ్ళగానే అక్కడే తన కూతురుని చంపాలని సుపారీ ఇచ్చిన సంజయ్కి చెప్పింది.
కానీ వాళ్ళిద్దరూ ఒకే కారులో వెళుతున్నారని పాపం అల్కాకి తెలియదు. ఆగ్రా వెళ్ళిన తర్వాత ఓ లాడ్జ్లో ఎంజాయ్ చేశారు. అయితే చంపావా అంటూ గంట గంటకు ఫోన్ చేసేది అల్కా. అయితే తాను ఎటాలో చంపుతానని చెప్పాడు. అయితే ఇక్కడే సంజయ్ క్రైమ్ సినిమా థ్రిల్లర్ని మించి బ్రెయిన్ వాడాడు. మీ కూతురును ఎటా జిల్లా శివారు ప్రాంతానికి రప్పించే బాధ్యత నీదేనని అల్కాకు చెప్పాడు. దీంతో తల్లి అర్జెంటుగా రావాలని కూతురికి ఫోన్ చేసి చెప్పింది. ఇక అప్పటికే ప్లాన్ తెలిసిన కూతురు సరేనంది. ఆ తర్వాత ప్రియుడి దగ్గరకు వెళ్లి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. 3 గంటల తర్వాత మీ కూతురును చంపానని లొకేషన్ చెప్పాడు సంజయ్. దీంతో ఒంటరిగా అల్కా బయలుదేరింది. ఎవరైనా చూస్తే తనకు ప్రమాదమని నిర్మానుష్య ప్రాంతానికి వెళ్ళింది. మీ కూతురు ఎక్కడే ఉందని సంజయ్ పొదల్లోకి తీసుకెళ్లాడు. కానీ అక్కడ నిజంగా కూతురు బ్రతికి కనిపించడంతో అల్కా షాక్ అయిపోయింది. నన్నే చంపిస్తావా అని తల్లిని నిలదీసింది. అంతేకాదు, హత్యకు ముందు తల్లికి అసలు విషయం చెప్పింది కూతురు. నా లవర్ ఎవరో కాదు ఇతనే, అతనికే సుపారీ ఇచ్చి చంపేస్తావా అనడంతో ఆమెకు మతి పోయింది. 37 ఏళ్ల రేపిస్టును ఎలా ప్రేమించావని నిలదీయగానే తన ప్రియురాలి చున్నీతో అల్కా మెడకు చుట్టి దారుణంగా హత్య చేశాడు సంజయ్ సింగ్. తన తల్లిని చంపుతుంటే సంతోషంగా చూసింది కూతురు. ఆ తర్వాత ఇద్దరు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇక ఇంట్లో కాలేజీకి వెళ్లి వస్తున్నట్లు నటించింది అల్కా కూతురు. మరోవైపు భార్య రెండవ రోజైనా ఇంటికి రాకపోవడంతో అనుమానించిన అల్కా భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విచారణ చేయగా ఈ సంజయ్ సింగ్ దొరికాడు. అతని తొక్క తీస్తే చివరకు కూతురే తల్లిని చంపించిందని తెలిసి రమాకాంత్ షాక్ అయ్యాడు. అసలు తనకు తెలియకుండా ఏం జరుగుతుందో తెలియక పిచ్చోడైపోయారాయన. పోలీసులు కూడా మొదట సంజయ్ సింగ్ చెప్పిన మాటలు అస్సలు నమ్మలేదు. సపరేట్గా అల్కా కూతురుని విచారణ చేయడంతో నిజమేనని చెప్పింది. అలా హంతకుడితో కలిసి 17 ఏళ్ల అమ్మాయి తన జీవితాన్ని నాశనం చేసుకుంది. ఎంతో ప్రేమించే తల్లిని చంపి జైలుకెళ్ళింది. ఇక జైలేమీ కొత్త కాని సంజయ్ చాలా కూల్గా మళ్లీ వస్తానని చెప్పి మరీ వెళ్ళాడు. ఈ కేసు యూపీలో సంచలనంగా మారింది. అయితే ఎటొచ్చి రమాకాంత్ తన భార్య కూతురుని ఎందుకు చంపాలనుకుంది? తప్పు చేస్తే సరిదిద్దాలి కానీ హత్యకు ప్రయత్నించి తానే చనిపోయిందని కన్నీరు మున్నీరయ్యారాయన. అమాయకంగా ఉండే తన కూతురే హంతకురాలని తెలిసి ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో ఉన్నాడు రమాకాంత్. ఈ మిస్టరీ ట్విస్టుల హత్య యావత్ యూపీలో సంచలనంగా మారింది. మరి మీకేమనిపించింది? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.